రెండు జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు డాక్టర్ రోహిన్ రెడ్డి గారికి, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారికి, మన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి మొహమ్మద్ అజరుద్దీన్ గారు జూబ్లీహిల్స్ నుండి, ఫిరోజ్ ఖాన్ గారు నాంపల్లి నుండి, అదేవిధంగా అంబర్పేట నుంచి రోహిన్ రెడ్డి గారు, ముషీరాబాద్ నుంచి అంజన్ కుమార్ యాదవ్ గారు, సికింద్రాబాద్ నుంచి ఆడం సంతోష్ గారు, సనత్ నగర్ నుంచి డాక్టర్ నీలిమా గారు, ఖైరతాబాద్ నుంచి విజయారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేశారు. వారికి మీడియా ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి వారి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ అభిమానులు, మరి పనిచేసినటువంటి వారందరికీ ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాకు అవకాశం ఇచ్చారు. సికింద్రాబాద్ పార్లమెంట్లో పోటీ చేసి మరి నేనైతే గెలుస్తాను ఒక విశ్వాసం, నమ్మకం ఉండే. కానీ దురదృష్టవశాత్తు వచ్చినటువంటి ఓటింగ్ ఒక సరళి చూస్తే మరి అన్ని రకాలుగా మా పక్షాన్నే ఉండే. కానీ చివరిగా చూస్తే మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పూర్తిగా మరి వారికి ఉన్నటువంటి అవకాశాన్ని కూడా జారవిడుచుకొని బీజేపీ పార్టీకి సరెండర్ అవుతున్నారని చెప్పి నేను చాలా ముందుగానే చెప్పాను. నేను ఎందుకు చెప్పానంటే కేటీఆర్ గారు బీజేపీతో లోపాయకంగా పొత్తు పెట్టుకొని మరి బీ బీఆర్ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా వారిని సరెండర్ చేయడం జరిగింది. ఆ ఓటింగ్ సరళి మీరు చూసినట్టయితే రెండు మూడు ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. సనత్ నగర్లో శ్రీనివాస్ యాదవ్ గారు మంత్రిగా పనిచేశారు. వారి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి కేవలం ఇరవై ఒక్క వెయ్యి ఓట్లు మాత్రమే రావడం జరిగింది. అదేవిధంగా సికింద్రాబాద్లో ఉన్నటువంటి పద్మారావు గారు, ఆయన ఎంపీగా పోటీ చేశాడు, డిప్యూటీ స్పీకర్గా అదేవిధంగా మినిస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి. వారి నియోజకవర్గంలో కేవలము ఇరవై ఎనిమిది వేలే ఓట్లు వచ్చాయి. మీరు గతంలో ఎన్నికల్లో చూసినట్టయితే పద్మారావు గారు సుమారు అరవై వేల మెజార్టీతో గెలిచారు, శ్రీనివాస్ యాదవ్ గారు నలభై వేల మెజార్టీతో గెలిచారు. ఇక్కడ జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ గారికి ఎనభై వేల ఓట్లు అప్పుడు వచ్చాయి. ఇప్పుడు చూస్తే పద్దెనిమిది వేలు మాత్రమే వచ్చాయి. అదేవిధంగా అంబర్పేటలో కాలర్ వెంకటేష్ గారికి అప్పుడు సుమారు అరవై వేల మెజార్టీతో గెలిస్తే ఆయనకు పదిహేడు వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఓట్లు అనేది పూర్తిగా ఏకపక్షంగా వారికి బీజేపీ పార్టీకి మరి వాళ్ళు వేయించడం జరిగింది. నిన్న కిషన్ రెడ్డి గారు మరి నీతులు చెప్తా ఉన్నాడు. నేను కిషన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాను ఈ ఈ యొక్క మీడియా ద్వారా, మీరు మరి భాగ్యలక్ష్మమ్మ టెంపుల్కి వెళ్ళారు, అక్కడ ప్రమాణం చేయగలుగుతారా మీరు మందు పంచలేదని, డబ్బులు పంచలేదని? మరి మీరు సిద్ధాంతాలన్నీ కూడా తుంగలో దొక్కి మీరు జరిగినటువంటి ఎన్నికల్లో లోపాయకంగా మీరు బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మాకు ఎలాంటి పొత్తు లేదు అని చెప్పి కిషన్ రెడ్డి గారు, రఘునందన్ రావు గారు, మరి బీజే అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు మాటకు ముందుకు మీడియా ముందు వచ్చి చెప్తా ఉన్నారు. నైతికంగా మేము గెలిచాము, అనైతికంగా మీరు గెలిచారు కాబట్టి మీ గెలుపు గెలుపు కాదని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే మాకు పనిచేశారో ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఎవరైతే మొన్న ఓటమి వచ్చిన తర్వాత మీరు చూసిన తర్వాత మీ మీ నియోజకవర్గాల్లో కనీసం డిపాజిట్ కూడా రాలేదు. పద్మారావు గారికి కూడా డిపాజిట్ రాలేదు. మీ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. మీరు భవిష్యత్తులో మీ రాజకీయ మనుగడను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే శరణ్యమని మీరు అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీలోకి రాండి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మీకున్న గౌరవాన్ని ఇస్తారు, మీకు కావాల్సినటువంటి గౌరవాన్ని ఇస్తారు తప్పకుండా. ఇప్పటిదాకా మీరు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా మీరు పనిచేసుకుంటూ వచ్చారు. మీ ఆత్మ గౌరవాన్ని, మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీలోకి రావాలని నేను ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో బీ బీజేపీ పార్టీ ఏదైతే చెప్తా ఉందో, ఇప్పుడు మోడీ ఫ్యాక్టర్ మోడీ ఫ్యాక్టర్ అని చెప్పారు. ఎక్కడైతే రామ మందిర్ నిర్మాణం జరిగిందో అయోధ్యలోనే మోడీకి సంబంధించిన బీజేపీ నాయకులు ఓడిపోయారు. గతంలో మరి మోడీ గారు ఐదు లక్షల మెజార్టీతో గెలిస్తే ఇప్పుడు కేవలం లక్ష చిల్లర ఓట్లతో గెలిచారంటే మరి నైతికంగా మోడీ గారు ఓడిపోయినట్టే లెక్క మా దృష్టిలో మాత్రం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంది తెలంగాణలో కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి మీరు రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా మీరు వస్తారని, వస్తే మీకు ఆ గౌరవం దక్కే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు మొన్న గెలిచి చేసినటువంటి కృషికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులకు అందరికీ పేరు పేరున మరి ఓటర్స్కి అందరికీ కూడా నాకు సుమారు నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఓట్లు వేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరూ ఎవరైతే రాజకీయంగా ప్రజా మరి క్షేత్రంలో ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తప్పకుండా వారికి కాంగ్రెస్ పార్టీలో వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియదు. నేనేమంటున్నా, ముందు రాబోయే రోజుల్లో కోర్టు నిర్ణయిస్తుంది. కోర్టుకి ఇంకా సమయం చాలా ఉంది. కోర్టులో ఏ నిర్ణయం వచ్చినా దానికి నేను కోర్టులో ఏ జవాబు చెప్పాలో సరైన సమయం జవాబు చెప్ చెప్తా చెప్తాను. మీరు మాత్రం మీ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతుల్లో ఉంది కాబట్టి మీ రాజకీయంగా ఎదగాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఇప్పుడు సమయ సరైన సమయం కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుతున్నాను.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.